Welcome to P V R News. మొన్నటి వరకు గుంటూరు జిల్లా తురకపాలెం ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన మెలియాయిడోసిస్ వ్యాధి తాజాగా వెల్దుర్తి మండలం దావులపల్లి తండాలో బయటపడింది. గ్రామంలో కలకలం రేపుతుంది. తండాకు చెందిన ఒకరు జ్వరంతో బాధపడుతూ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో చికిత్స పొందారు. నెల రోజులైనా తగ్గకపోవటంతో అనుమానం వచ్చి గుంటూరు ప్రభుత్వ హాస్పిటల్ పంపించారు. స్కానింగ్ తీయటంతో కాలేయం దెబ్బతిన్నట్లుగా గుర్తించి మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్ కు పంపారు. అక్కడ పరీక్షలు మెలియాయిడోసిస్ వ్యాధి తేలటంతో వైద్య శాఖ అప్రమత్తమైంది.
మొన్నటి వరకు గుంటూరు జిల్లా తురకపాలెం ప్రజలను భయభ్రాంతులకు గురి చేసిన మెలియాయిడోసిస్ వ్యాధి తాజాగా వెల్దుర్తి మండలం దావుపల్లి తండాలో బయటపడింది. గ్రామంలో కలకలం రేపింది. తండాకు చెందిన ఒకరు జ్వరంతో బాధపడుతూ ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెంలో చికిత్స పొందారు. నెల రోజులైనా తగ్గకపోవడంతో అనుమానం వచ్చి గుంటూరు హాస్పిటల్కి పంపించారు. స్కానింగ్ తీసుకోవడంతో కాలేయం దెబ్బతిన్నట్లు గుర్తించి మంగళగిరి ఎన్ఆర్ఐ హాస్పిటల్కి పంపారు. అక్కడ పరీక్షల్లో మెలియాయిడోసిస్ వ్యాధిగా తేలడంతో వైద్య శాఖ అప్రమత్తమైంది. వైద్యులు గ్రామానికి వెళ్లి అతని కుటుంబ సభ్యుల నుంచి రక్త నమూనాలు తీసుకొని ప్రయోగశాలకు పంపించారు. తండాలో పారిశుద్ధ మెరుగుదలకు చర్యలు చేపట్టాలని డీపీఓ ఆదేశాలతో స్థానిక సిబ్బంది కాలువల్లో పూడిక తీయించి బ్లీచింగ్ చల్లించారు. వ్యాధిపై ప్రజలు ఆందోళన చెందనక్కర్లేదని, ముందస్తు గుర్తించి చికిత్స తీసుకుంటే బయటపడొచ్చని వైద్యులు సూచిస్తున్నారు. ఇది అంటువ్యాధి కాదని, మట్టి, బురదలో ఉండే బ్యాక్టీరియా ద్వారా మానవ శరీరంలోకి వ్యాపిస్తుందని వివరించారు. తలనొప్పి, అధిక జ్వరం, చలి, కీళ్ల కండరాల నొప్పులు, లేవలేనంత నిస్సత్తువ, దగ్గు, శ్వాసకోశ నాడీ వ్యవస్థలో మార్పులు, చర్మంపై గడ్డలు, గాయాలు, తీవ్రమైన సందర్భాల్లో అవయవ వైఫల్యం. వ్యాధి లక్షణాలు కనిపించిన వెంటనే వైద్యుడిని సంప్రదించాలి. వ్యక్తిగత శుభ్రత ముఖ్యం. చేతులు, కాళ్లు పరిశుభ్రంగా కడుక్కోవాలి. కాచి చల్లార్చిన నీటిని తాగాలి. కలుషిత నీటి నిల్వలు, బురద, వరద ప్రాంతాల్లో తిరిగేటప్పుడు జాగ్రత్తలు తీసుకోవాలి. టీబీ, మధుమేహం, దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తుల బురదలో తిరగకపోవటమే మేలు. పెద్దవారిలో రెండు వారాలకు మించి జ్వరం తగ్గకపోతే నిర్లక్ష్యం చేయొద్దు, వైద్యులను సంప్రదించాలి. గ్రామంలో శిబిరం ఏర్పాటు చేశాం. పరిశుభ్రత చర్యలు చేపట్టాం అని డీఎంహెచ్ఓ రవి తెలిపారు. సిరిగిరిపాడు ఆరోగ్య కేంద్రం వైద్య సిబ్బంది తండాలో ఆదివారం శిబిరం ఏర్పాటు చేసి జ్వర పరీక్షలు చేశారు. అవసరమైన వారికి మందులు అందించారు. వైద్యులు శాంతకుమారి, దాక్షాయిని మాట్లాడుతూ శనివారం నిర్వహించిన పరీక్షల్లో ముగ్గురికి సాధారణ జ్వరం ఉన్నట్లు గుర్తించామని, ఆదివారం ఒక్క కేసు కూడా లేదన్నారు. చికిత్స పొందుతున్న బాధితుడు శనివారం రాత్రి గుట్టు చప్పుడు కాకుండా ఇంటికి చేరుకున్నారు. విషయం తెలుసుకున్న వైద్య సిబ్బంది ఆదివారం ఉదయం తండాకు చేరుకుని అతన్ని గుంటూరు సర్వజన హాస్పిటల్కి తరలించారు.
దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది. దసరా శుభాకాంక్షలతో నూతనంగా ప్రారంభిస్తున్న Krishna orthopaedic general hospital, Srisailam road, Bajaj showroom పక్కన, మాచర్ల. డాక్టర్ హరికృష్ణ సారథ్యంలో విజయదశమి సందర్భంగా నూతనంగా ప్రారంభించనుంది.
పల్నాడు ప్రజలకు గొప్ప శుభవార్త. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. గత కొన్ని సంవత్సరాలుగా దుర్గి మండల ప్రజల ఆదరాభిమానాలు పొందుతున్న శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ ఇప్పుడు మరింత రుచికరంగా మీ ముందుకు వచ్చింది. మా ప్రత్యేకతలు: హాట్ హాట్గా, వేడివేడిగా, గరం గరం నెయ్యితో కట్టెల పొయ్యి మీద అనుభవం కలిగిన వంట మాస్టర్ చేత తయారు చేయబడును. వేడి వేడి ఒరిజినల్ బాస్మతి రైస్తో చికెన్ బిర్యానీ, చికెన్ పలావ్ సరసమైన ధరలకే అందించబడును. చికెన్ ఆంధ్రమాత గోంగూర, గారె, సాంబార్, కలియా, గడ్డ పెరుగు, చట్నీ, బ్రెడ్ హల్వా అందించబడును. రుచికరమైన వంటలు మా ప్రత్యేకత. కేవలం తొంభై రూపాయలకు మాత్రమే ఫుల్ భోజనం మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ పులిహోర, ఒరిజినల్ బీపీటీ రైస్తో తయారు చేసిన భోజనం, బజ్జీ, నాలుగు రుచికరమైన కర్రీస్, అమ్మమ్మ తయారు చేసిన చప్పిడి పప్పు, చింతచారు, సాంబార్, రుచికరమైన పాయసం, గడ్డ పెరుగు, అనుభవజ్ఞులైన వంట మాస్టర్తో తయారు చేసిన రుచికరమైన భోజనం కేవలం తొంభై రూపాయలు మాత్రమే. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ హోటల్ కేవలం అరవై రూపాయలకు మాత్రమే సాధారణ భోజనం లభించును. ఒరిజినల్ బీపీటీ రైస్తో రుచికరమైన మూడు కర్రీస్, సాంబార్, గడ్డ పెరుగు, సెవెంటీ ఎంఎం అప్పడం వేడి వేడిగా అందించటం మా ప్రత్యేకత. విడిగా ఏ కర్రీ అయినా ఇరవై రూపాయలకు మాత్రమే మా వద్ద లభించును. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్ ఆధ్వర్యంలో వివాహాది శుభకార్యములు, అన్ని రకాల ఫంక్షన్లకు ఫ్రీగా హోమ్ డెలివరీ చేయబడును. కూలింగ్ వాటర్ క్యాన్లు కూడా ఉచితంగా అందించబడును. వివాహాలు, శుభకార్యములకు మా వద్ద టెంట్ సామాన్లు కూడా లభించును. నేడే వేంచేయండి. మీ అభిరుచులకు తగిన రుచికరమైన భోజనాన్ని ఆస్వాదించండి. శ్రీ లక్ష్మీ అన్నపూర్ణ క్యాటరింగ్ అండ్ భోజనం హోటల్, ధర్మవరం రోడ్, దుర్గి మండలం. ప్రొపరైటర్ కోనకంచి నాగేశ్వరరావు. సంప్రదించవలసిన వారు eight five double two nine three five two zero nine. మరొక number nine seven zero four nine zero five two zero nine.
Macherla పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road. మా వద్ద అత్యంత అనుభవజ్ఞుడైన డాక్టర్ రణకేష్ రాథోడ్ ఎంబీబీఎస్ ఎండీచే వైద్య సేవలు అందించబడును. మా వైద్యశాలలో చిన్నపిల్లలతో పాటు పెద్దలకు కూడా అన్ని జనరల్ వైద్య చికిత్సలు అందించబడును. మా వైద్యశాలలో అత్యంత ఆధునిక టెక్నాలజీతో కూడిన ల్యాబ్ మరియు pharmacy, N I C U, phototherapy, C P R P, warmer మిషనర్లచే వైద్య పరీక్షలు నిర్వహించి అన్ని రకాల టీకాలు వేయబడును. అప్పుడే పుట్టిన పిల్లల ఆరోగ్య సమస్యలకు, మూర్ఛ వ్యాధి, ఎదుగుదల లేకపోవడం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ వంటి ప్రాణాంతక వ్యాధులకు ప్రత్యేక చికిత్స, సీజనల్ ఆరోగ్య సమస్యలు, షుగర్, బీపీ మరియు థైరాయిడ్, ఆస్తమా వంటి వ్యాధులకు చికిత్స చేయబడును. మా వైద్యశాలలో ఇరవై నాలుగు గంటల సేవలు అందించబడును. సంప్రదించవలసిన phone number nine seven zero four eight nine five eight two nine. మరొక number double seven eight zero three six eight seven five four. R R hospital Macherla, R R hospital Macherla, ring road centre, Sagar road, Macherla.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, O B S and gynaecology, paediatrics, pathology, C T scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor doctor Gonuguntla Sai Sushma, M B B S gynaecologist.